మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సంగారెడ్డిలో ప్రధాని Narendra Modi Narendra Modi పర్యటన కొనసాగుతోంది. ఇందులో భాగంగా పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. ముందుగా Sangareddy Sangareddy చౌరస్తా నుంచి మదీనాగూడ వరకు ఆరు లైన్ల రోడ్డుకు Modi శంకుస్థాపన చేశారు. మెదక్ ఎల్లారెడ్డి జాతీయ రహదారికి శంకుస్థాపన చేసిన Modi పారాదీప్ హైదరాబాద్ గ్యాస్ పైప్ లైనును జాతికి అంకితం చేశారు. తరువాత నాందేడ్ అకోలా జాతీయ రహదారిని జాతికి అంకితం చేశారు. అనంతరం ప్రధాని Modi మాట్లాడుతూ Telangana అభివృద్ధికి Telangana డెవలప్మెంట్ కట్టుబడి ఉన్నామన్నారు. పదేళ్లుగా రాష్ట్ర అభివృద్ధికి ప్రయత్నిస్తూనే ఉన్నామని చెప్పారు. రాష్ట్రాల డెవలప్మెంట్ తోనే దేశాభివృద్ధి సాధ్యమని తెలిపారు. ఈ క్రమంలోనే మౌలిక సదుపాయాల కోసం పదకొండు లక్ష రూపాయలు కోట్లు కేటాయించామని వెల్లడించారు. ఇలాంటి మరిన్ని Telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.